Welcome to V2 news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti ఆలయంలో ఘనంగా జరుగుతున్న దసరా ఉత్సవాలు. జ్ఞాన ప్రసూనాంబికాదేవి రూపంలో దర్శనమిచ్చిన అమ్మవారు. స్వచ్ఛ srikalahasti కార్యక్రమం చేపడుతున్న మున్సిపల్ అధికారులు. రోడ్ల వెంబడి చెత్తా చెదారం తొలగించి మొక్కలను నాటుతున్న సిబ్బంది. chittoor జిల్లా సోమల మండలంలో కలెక్టర్ సుమిత్ కుమార్ పర్యటన. గ్రామ ప్రజలతో ముఖాముఖి. రేపటి నుంచి ప్రారంభం కానున్న తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు. ఇలా వైకుంఠాన్ని తలపిస్తున్న తిరుమల క్షేత్రం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తల్లి జగన్మాత శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి రూపంలో భక్తులకు దివ్య దర్శన భాగ్యం అనుగ్రహించారు. జ్ఞాన ప్రసూనాంబికాదేవి ఉత్సవమూర్తిని మంగళ వాయిద్యాల నడుమ వైభవంగా తీసుకుని వచ్చి బాల జ్ఞానాంబికాదేవి సన్నిధిలో కొలువు తీర్చి విశేష దీపారాధన నిర్వహించారు. జగన్మాత దివ్య మంగళకర స్వరూపాన్ని తిలకించి భక్తులు ఆధ్యాత్మిక తన్మయంతో పరవశిస్తూ ప్రణమిల్లారు. srikalahasti ఆలయంలోని దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మొదటి రోజు సోమవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి జ్ఞాన ప్రసూనాంబికాదేవిగా దర్శనమిచ్చారు. ఆలయంలోని అలంకార మండపంలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకుని వచ్చి ఆలయ ఆవరణంలోని బాల జ్ఞానాంబికాదేవి సన్నిధిలో కొలువు తీర్చి విశేష పూజలు చేపట్టారు. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు శాస్త్రయుక్తంగా సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువెళ్లి ఆలయంలోని అమ్మవారి ఆలయం ఎదుట అమ్మవారిని కొలువు తీర్చి విశేష దీపారాధన నిర్వహించారు. అమ్మవారి దివ్య మంగళకర స్వరూపాన్ని తిలకించి భక్తులు ఆధ్యాత్మిక తన్మయంతో పరవశిస్తూ భక్తి ప్రవక్తలతో మొక్కులు చెల్లించారు.
దక్షిణ కైలాస క్షేత్రంలో కొలువుదీరిన శక్తి స్వరూపిణులు దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు బాల త్రిపుర సుందరీదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆయా ఆలయాల్లో అమ్మవార్లకు విశేష దివ్య అలంకారాలు చేసి విశేష పూజలు నిర్వహించారు. భక్తులు అమ్మవార్ల దివ్య మంగళకర స్వరూపాలను దర్శించి భక్తి ప్రభక్తులతోటి పూజలు జరుపుకొని మొక్కులు చెల్లించుకున్నారు. దక్షిణ కైలాస క్షేత్రంలో వెలసి ఉన్నటువంటి శక్తి స్వరూపిణిల ఆలయాల్లో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు అమ్మవార్లు విశేష అలంకరణలో కొలువు తీరారు. పట్టణంలోని బజారు వీధిలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో తిరువారు త్యాగరాజస్వామి మరియు కమలంబికాదేవి అలంకారంలోని దర్శనమిచ్చారు. వేడాంలో వెలసినటువంటి దక్షిణ కాళికాదేవి అమ్మవారికి ఆనంద భైరవి అలంకరణ చేశారు. పానగల్లోని పొన్నాలమ్మ దేవికి, బీపీ అగ్రహారంలోని పెద్ద గంగమ్మకు, బీపీ అగ్రహారంలోని చిన్న గంగమ్మకు బాలత్రిపుర సుందరిదేవి అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. భాస్కర్పేటలోని చాముండేశ్వరి దేవి బాలత్రిపుర సుందరదేవిగా, బహదూర్పేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి బాల వాసవీదేవి అలంకరణతో దర్శనమిచ్చారు. ఆయా ఆలయాల్లో వెలిసిన శక్తి స్వరూపిణిలో దివ్య మంగళకర స్వరూపాలను దర్శించుకుంటూ భక్తులు విశేష పూజలు జరుపుకుంటారు. మహిళా భక్తులు ఆలయాల్లోని పిండి దీపాలు వెలిగించి సాంప్రదాయ పద్ధతుల్లో పూజలు జరిపి మొక్కులు చెల్లిస్తున్నారు. శక్తి ఆలయాలు భక్తులతోటి సందడిగా మారాయి.
కాళాయ నమః ఓం సర్వకామదాయ నమః ఓం సర్వకామ ప్రసాదాయ నమః ఓం శుభదాయ నమః ఓం బలరూపధృతే ఆకాయ దేవాయ నమః భక్తాయ నమః దేవాయ నమః దేవాయ నమః నమః ఉదయాయ నమః భావాయ నమః కావ్య నమః కృష్ణాయ నమః వామనాయ నమః నమః లక్ష్మీపాదాయ
JSR news.
JSN.
తనో మృడయతే తనోరగూఢా పాపకాసిని.
బాలు
అభయ ఆయువా హిరణ్మయీ లక్ష్మీ జాతవేదో మమ.
temple తరఫున చూస్తున్నారా?
ఈ అవకాశం కల్పించిన మాకు ఈ అవకాశం కల్పించిన మహిళ.
ఒక్కొక్కరు దాన్ని వేసినాం, ఇచ్చేసినాం ఒక్కొక్కరి కాగితం.
కాగితం ఇచ్చే వాళ్ళకి మేము.
అంతే, కాగితం ఎత్తుకున్నాం సార్.
శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరిని మధ్యప్రదేశ్ మాజీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ దుప్ప వెంకటరమణ కుటుంబ సమేతంగా దర్శనానికి విచ్చేశారు. ఆలయ అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయం దర్శనం, వేద ఆశీర్వచనం ఏర్పాటు చేయటమైనది. కార్యక్రమంలోని ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఆలయ ఏఈఓ విద్యాసాగర్, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం, ఇన్స్పెక్టర్ సుదర్శన్, ఏపీఆర్ఓ రవి, స్థానిక కోర్టు పర్యవేక్షకులు రవి, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
సర్వత్ర న్యాయ విషయే దిగ్విజయ ప్రాప్తిరస్తు.
వస్తున్నా వస్తున్నా.
పుణ్యక్షేత్రమైన srikalahasti పట్టణం పరిశుభ్రంగా ఉంచేలా ప్రధాన రహదారుల వెంబడి క్లీనింగ్ పనులను మున్సిపాలిటీ చేపట్టింది. srikalahasti tirupati రహదారి పక్కన చెత్తా చెదారాలు పెరిగిపోయి ఉండటంతో క్లీనింగ్ పనులను చేపట్టి రోడ్ల పక్కన పరిశుభ్రంగా ఉండేలా చూస్తూ చెట్లు పెంపకం చేపట్టేలా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా srikalahasti లో ప్రధాన రహదారుల వెంబడి పిచ్చి మొక్కలు తొలగింపు, చెట్లు పెంపకం వంటి కార్యక్రమాలను srikalahasti మున్సిపాలిటీ చేపట్టింది. పుణ్యక్షేత్రమైన srikalahasti ని వివిధ ప్రాంతాల నుంచి యాత్రికులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ప్రధానంగా srikalahasti tirupati ప్రధాన రహదారి వెంబడి పిచ్చి మొక్కలు పెరిగిపోయాయి. అపరిశుభ్రంగా ఉండటంతో మున్సిపల్ అధికారులు ప్రధాన రహదారి వెంబడి క్లీనింగ్ పనులు చేపట్టారు. ప్రధాన రహదారులను శుభ్రంగా ఉంచడంతో పాటుగా ప్లాస్టిక్ వ్యర్థాలు లేకుండా చేస్తున్నారు. రోడ్డు వెంబడి చెట్లను పంపించేలా చేసి పచ్చదనంతో శోభితంగా ఉండేలా చేయాలని పనులు నిర్వహిస్తున్నారు. srikalahasti లో బీజేపీ ఆధ్వర్యంలో జీఎస్టీ తగ్గింపును హర్షిస్తూ ర్యాలీ నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. దేశవ్యాప్తంగా జీఎస్టీ తగ్గింపు అమల్లోకి తెచ్చి ప్రధాని నరేంద్ర మోడీ విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చి ప్రజల జీవన ప్రమాణాలు పెరిగేలా చేశారని, అన్ని వర్గాల ప్రజలకు పండుగలా మారిందని కోలా ఆనంద్ అన్నారు. srikalahasti లో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో జీఎస్టీ తగ్గింపుపై ఆనందోత్సవ ర్యాలీ చేపట్టారు. స్థానిక బేరివారి మండపం నుంచి 4 మాడవీధుల్లో బీజేపీ నాయకులు ప్రధాని నరేంద్ర మోడీ ప్లేకార్డులను ప్రదర్శిస్తూ ర్యాలీ చేపట్టారు. ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి ప్రధాని మోడీ నాయకత్వం వర్ధిల్లాలి, జీఎస్టీ తగ్గింపు దేశ అభివృద్ధికి మేలు మలుపు అంటూ నినాదాలు చేశారు. కోలా ఆనంద్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా జీఎస్టీని 2 స్లాబులను మార్చి కేవలం విలాసవంతమైన వస్తువులపైనే మాత్రమే జీఎస్టీ ఉండేలా చేయటం ద్వారా సామాన్య కుటుంబాలకు పన్నుల భారం లేకుండా చేసిన ఘనత ప్రధాని నరేంద్ర మోడీకి దక్కుతుందన్నారు. మోడీ నిర్ణయం వల్ల దేశంలో ప్రతి కుటుంబానికి పండుగ వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సుబ్రహ్మణ్యం రెడ్డి, కంట్రిగ ఉమా, రమేష్ బాబు, శైలజ, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
జీఎస్టీ తగ్గింపు, జీఎస్టీ తగ్గింపు, జీఎస్టీ తగ్గింపు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిఎస్టి తగ్గింపు, జిఎస్టి తగ్గింపు, జిఎస్టి తగ్గింపు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిఎస్టి తగ్గింపు, జిఎస్టి తగ్గింపు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిఎస్టి తగ్గింపు, జిఎస్టి తగ్గింపు, జిఎస్టి తగ్గింపు, జిఎస్టి తగ్గింపు. నరేంద్ర ధన్యవాదములు. జిఎస్టి తగ్గింపు, నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిఎస్టి తగ్గింపు, జిఎస్టి తగ్గింపు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నాయకత్వం, సీతారామన్ గారి నాయకత్వం, నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం, నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం. బోలో భారత్ మాతా.
మధ్యతరగతి కుటుంబాలకి, పేద కుటుంబాలకి నరేంద్ర మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు తీసుకున్నటువంటి ఒక అద్భుతమైన నిర్ణయం, చారిత్రాత్మక నిర్ణయం. ఎందుకంటే 2017లో వచ్చినటువంటి జిఎస్టి అమలు ఏదైతే ఉందో ఆ జిఎస్టి అమలు దేశ అభివృద్ధి కోసం, దేశంలో అందరూ బాగుండాలా, దేశ ఆర్థిక వ్యవస్థ కుదుటపడాలా, ప్రతి ఒక్కరికి కూడా డబ్బు లావాదేవీలు జరగాల అన్న ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఒక గొప్ప చారిత్రక నిర్ణయాన్ని జిఎస్టీని అమల్లోకి తీసుకొచ్చి రావడం జరిగింది. ఆ రోజు జిఎస్టీ అమల్లోకి వచ్చినప్పుడు 5%, 12%, అదే 18%, 28% రేట్లు వస్తువుల మీద ఉండేటటువంటి పరిస్థితి చూశాం. మరి పేద కుటుంబాలకి, అదే రకంగా మధ్యతరగతి కుటుంబాలకి అందరూ కూడా వస్తువుల మీద తీసుకున్నటువంటి జిఎస్టీ అమల్లోకి జరగాల, వారందరూ కూడా న్యాయం జరగాల ఉద్దేశంతో భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ కుదుటపడిన తర్వాత ఈ రోజు సెప్టెంబర్ 3వ తారీఖున నరేంద్ర మోడీ గారు, శ్రీ నిర్మలా సీతారామన్ ఆర్థిక శాఖ మంత్రి వర్యులు ఇద్దరూ కలిసి మరి వీటన్నిటి కూడా ఒకే సిస్టమ్ మీద అన్ని పాత పద్ధతులన్నీ కూడా తీసేసి నిరుపేదలకి, అదేవిధంగా మధ్యతరగతి కుటుంబాలకి అందరికి కూడా న్యాయం జరిగే విధంగా, మేలు జరిగే విధంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఉన్నటువంటి 5% కావచ్చు, 12% పెట్టి మిగతా అన్ని కూడా తీసేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఏదైతే నిత్యావసర వస్తువులు ఉన్నాయో, నిత్యావసర సరుకులు ఉన్నాయో, నిత్యావసర ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద ఈరోజు జిఎస్టీ తగ్గించి పేద ప్రజలకి, మధ్యతరగతి కుటుంబాలకి ఈ రోజు భారతదేశం అంతా కూడా నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి పాలాభిషేకాలు చేస్తూ మరి అందరూ కూడా వ్యాపారస్తులు, అదేవిధంగా వ్యాపార సంస్థల వారు కూడా ఈ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తూ వారందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి తెలియజేసుకుంటున్నాము.
chittoor జిల్లా సోమల మండలం పాయలగుట్ట, గువ్వలగుట్ట గ్రామాలలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పర్యటించారు. సోమల మండలం ఇరికిపెంట పంచాయతీ చెన్నపట్నం చెరువులను స్కూటర్లో గ్రామ ప్రజలతో ముఖాముఖి మాట్లాడారు. chittoor జిల్లా సోమల మండలం పాయలగుట్ట, గువ్వలగుట్ట గ్రామాలలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పర్యటించారు. సోమల మండలం ఇరికిపెంట పంచాయతీ చెన్నపట్నం చెరువులను స్కూటర్లో గ్రామ ప్రజలతో ముఖాముఖి మాట్లాడారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్య ద్వారా ఉపాధి పొందవచ్చునని, గిరిజన పిల్లలను తమ తల్లిదండ్రులు తప్పక బడికి పంపించాలని, విద్యా గిరిజన కుటుంబాలలో సమూల మార్పులు తెస్తుందన్నారు. ప్రభుత్వం అందించేటటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని అభివృద్ధి చెందాలని సూచించారు. పాయలగుట్టలోని ప్రజల సమస్యలను ఆరా తీయగా గ్రామ ప్రజలు పాయలగుట్టకు వెళ్లే దారి సరిగా లేదని శాశ్వత పరిష్కారం కోరారు. చెన్నపట్నం చెరువు కట్ట కింది వైపు గండిపడి ఉన్నటువంటి గువ్వలగుట్ట దారిని పరిశీలించారు. గండిపడిన దారిలో కల్వర్ట్ నిర్మించడానికి అనుమతులు మంజూరు చేయడం జరుగుతుందని ప్రతిపాదనలు సిద్ధం చేసి పంపాలని పిఆర్ అధికారులను ఆదేశించారు. ఆధార్, రేషన్ కార్డులు లేని వారికి కార్డులు మంజూరు చేయుటకు వెంటనే చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. గువ్వలగుట్టలో యానాది కవిత పేరుతోటి భూమి పట్టా బోర్ సర్వీస్ ఇవ్వాలని రెవెన్యూ, విద్యుత్ శాఖకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం పాయలగుట్టలో 14 ఇళ్లకు ఒక్కొక్క ఇంటికి 1,50,000 మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. లబ్ధిదారులు తప్పనిసరిగా బ్యాంకు ఖాతాలు కలిగి ఉండాలని తెలిపారు. పాయలగుట్ట సమీపంలోని హ్యాచరీ వల్ల తమకు సమస్య ఉందని తెలిపారు. ఎస్ హనుమంత్ పేరుతోటి భూమి పట్టా బోరుకు సర్వీస్ ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట DPO Sudhakar, tahsildar Madhusudan, MPDO Prasad, irrigation శాఖ అధికారి ఝాన్సీ, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు. రేపటి నుంచి తిరుమలలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు ఈ రోజు రాత్రి శాస్త్రోక్తంగా అంకురార్పణ కార్యక్రమం అర్చకులు నిర్వహించారు. రేపు రాత్రి ధ్వజారోహణ అనంతరం పెద్దశేష వాహనంలో వాహన సేవలు ప్రారంభమవుతాయి. అక్టోబర్ 2న చక్రస్నానంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఇక బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల క్షేత్రంతో ప్రత్యేక అలంకరణ కార్యక్రమాలు చేపట్టారు. పూలు, పండ్లు అలంకరణతో పాటు tirupati నుంచి తిరుమల వ్యాప్తంగా దేదీప్యమానంగా విద్యుత్ దీపాల అలంకరణ చేపట్టారు. విద్యుత్ కాంతులతోటి తిరుమల క్షేత్రం ఇలా వైకుంఠం తలపిస్తోంది. రేపు బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు.
తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఇందులో భాగంగా ఈ రోజు రాత్రి అంకురార్పణ కార్యక్రమం నిర్వహించారు. రేపు సాయంత్రం ధ్వజారోహణ కార్యక్రమం అనంతరం పెద్దశేష వాహన సేవ జరగనుంది. అనంతరం అక్టోబర్ 2 వరకు ప్రతిరోజు స్వామివారు ఉదయం సాయంత్రం వివిధ వాహనాలపై ఊరేగనున్నారు. ఈ నెల 28న గరుడ సేవ నిర్వహించేందుకు టీటీడీ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది. తిరుమల వార్షిక బ్రహ్మోత్సవాల విశిష్టతపై V2 news ప్రత్యేక కథనం. తిరుమల క్షేత్రాన్ని నిత్య కళ్యాణం పచ్చతోరణంగా చెబుతుంటారు పండితులు. 365 రోజుల్లో 450పై ఉత్సవాలు వెంకన్న సన్నిధిలో జరుగుతూ ఉంటాయి. అందులో ఏడాదికి ఓసారి వచ్చే స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల క్షేత్రం ఇలా వైకుంఠాన్ని తలపిస్తూ ఉంటుంది. భక్తజన ప్రియుడు, ఆశ్రిత కల్పతరువు, కోరిన వరాలిచ్చే కోనేటి రాయుడైన శ్రీ వెంకటేశ్వరుడు వెలసి ఉన్న తిరుమల దివ్యక్షేత్రంలో అన్ని అద్భుతాలే. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ప్రసిద్ధిగాంచిన వెంకటాచలంలో ప్రతిరోజు ఉత్సవమే. సుప్రభాతం, తోమాల సహస్రనామార్చన వంటి నిత్యోత్సవాలు, అష్టదళ పాద పద్మారాధన, తిరుప్ప పూలంగి, శుక్రవారాభిషేకం వంటి వారోత్సవాలు, రోహిణి, అరుద్ర, పునర్వసు, శ్రావణం వంటి నక్షత్రోత్సవాలు, కోయిలాళ్వార్ తిరుమంజనం, ఉగాది అష్టానం, తెప్పోత్సవం, పద్మావతి పరిణయం, జ్యేష్ఠాభిషేకం, ఆణివార ఆస్థానం, పవిత్రోత్సవం, బ్రహ్మోత్సవం వంటి సంవత్సరోత్సవాలతో ప్రతిరోజు ఒక పండుగ. ప్రతి పూట పరమన్న భరిత నివేదనలతో ఏడుకొండలవాడు ఏడాది పొడవునా పూజలు అందుకుంటూ ఉత్సవాల దేవునిగా ఆరాధింపబడుతున్నాడు. సంవత్సరానికి ఉన్నవి 365 రోజులే, కానీ కొండలరాయనికి ఉత్సవాలు 450కి పైమాటే అంటే అతిశయోక్తి లేదు. అలంకార ప్రియుడైన శ్రీహరి వైభవాన్ని తిలకింప 1000 కన్నులైనా చాలవు. స్వామివారి ఉత్సవమూర్తి అయిన శ్రీ మలయప్ప తన ఉభయ దేవేరులైన శ్రీ భూదేవీలతో కూడి సర్వాంగ సుందరంగా అలంకృతుడై తిరు ఉత్సవాల్లో పాల్గొంటూ తిరుమాడ వీధులలో ఊరేగుతూ భక్తులకు కనువిందు చేస్తాడు. 10వ శతాబ్దంలో పల్లవరాణి స్వామవాయి కాలంలో తిరుమల శ్రీవారికి ఏడాదికి 2 సార్లు బ్రహ్మోత్సవాలు నిర్వహించినట్లు శాసనాధారాలు ఉన్నాయి. ఆ కాలంలో పెరటాసి, మాఘమాసాల్లో బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారు. 13వ శతాబ్దం వరకు ఈ సాంప్రదాయం కొనసాగింది. అనంతరం వీర నరసింహ యాదవరాయలు భార్య ఆడినేలలో మూడో బ్రహ్మోత్సవం ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. 14వ శతాబ్దంలో స్వామివారి బ్రహ్మోత్సవాలను తిరుక్కోడి తిరునాల్ అని సంబోధించేవారట. ఈ శతాబ్దంలోని సంవత్సరానికి 3 సార్లు బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారు. తిరుమలలో 2 బ్రహ్మోత్సవాలు, tirupati లోని గోవిందరాజస్వామి ఆలయంలో ఒక బ్రహ్మోత్సవాలు జరిగేవి. 16వ శతాబ్దం నాటికి వైశాఖం ఆడి మాసాల్లో మినహా నెలకు ఒక్కోటి చొప్పున బ్రహ్మోత్సవాలు నిర్వహించినట్లు శాసనాల ద్వారా తెలుస్తోంది. వైశాఖం ఆడి మాసాల్లో tirupati లోని గోవిందరాజస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారు.
ఆ రోజుల్లో అంకురార్పణతో కలిపి మొత్తం 12 రోజులు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరిగేవి. గత కొన్ని శతాబ్దాల క్రితం వరకు సంవత్సరంలో 4 సార్లు బ్రహ్మోత్సవాలు నిర్వహించినట్లుగా శాసనాధారాలు ఉన్నాయి. పెరటాసి రథసప్తమి, కైసిక ఏకాదశి, వైకుంఠ ఏకాదశి సమయాల్లో బ్రహ్మోత్సవాలు నిర్వహించినట్లుగా తెలుస్తోంది. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో MP Kalisetti Appalanaidu, badminton coach Pullela Gopichand, Chamundeshwari Nath తదితరులు దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయంలో ఘనంగా జరుగుతున్న దసరా ఉత్సవాలు. జ్ఞాన ప్రసూనాంబికాదేవి రూపంలో దర్శనమిచ్చిన అమ్మవారు. స్వచ్ఛ srikalahasti కార్యక్రమం చేపడుతున్న మున్సిపల్ అధికారులు. రోడ్ల వెంబడి చెత్తా చెదారం తొలగించి మొక్కలను నాటుతున్న సిబ్బంది. chittoor జిల్లా సోమల మండలంలో కలెక్టర్ సుమిత్ కుమార్ పర్యటన. గ్రామ ప్రజలతో ముఖాముఖి. రేపటి నుంచి ప్రారంభం కానున్న తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు. ఇలా వైకుంఠాన్ని తలపిస్తున్న తిరుమల క్షేత్రం. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.